రాక్షస మనస్తత్వం కలిగిన జగన్ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి ప్రజలు ఎదురుచూస్తున్నారని పల్నాడు జిల్లా సత్తెనపల్లి అసెంబ్లీ తెదేపా అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. ఎన్నికల్లో దొంగ ఓట్లతో అక్రమంగా గెలవాలని అనుకున్న జగన్ ప్రయత్నాలను తెలుగుదేశం పార్టీ తిప్పికొట్టిందన్నారు. మళ్లీ అధికారంలోకి రావడం కోసం రాయిదాడి నాటకమాడిన జగన్ నరరూప రాక్షసుడని తీవ్రంగా విమర్శించారు. జగన్ పాలనపై ఎన్డీఏ కూటమి అరాచక పాలన అంతం, కూటమి పంతం పేరుతో ఛార్జ్షీట్ విడుదల చేసినట్లు తెలిపారు. జగన్ అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని ఎవరూ రక్షించలేదన్నారు. రాజధాని పోలవరం, వరికపూడిసెల, గోదావరి పెన్నా ప్రాజెక్టులు పూర్తి చేయడం కోసం కూటమి ఏర్పడిందని అన్నారు.
ఒక ముఖ్యమంత్రి కరెంటు తీయించుకొని రాయి దెబ్బ తగిలింది అని చెప్పేసి చేసేటువంటి నాటకానికి దిగజారినప్పుడే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్టు లెక్క. రెండు వేల పంతొమ్మిది ముందు కోడికత్తి బాబాయి కేసు ట్రైల్ వేశాడు, సక్సెస్ అయింది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అనేక రకాలైనటువంటి నాటకాలు వేశాడు, అబద్ధాలు చెప్పాడు, మోసం చేశాడు, సక్సెస్ కాగలిగాడు. కానీ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నిజరూపం ప్రజలకు బయటపడింది. ఇతను ఒక నరరూప రాక్షసుడు. ఇప్పటికే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని భగవంతుడు కూడా రక్షించలేరు అనేటువంటి ఉద్దేశంతో ప్రజలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏకమైనవి.